కార్యక్రమానికి సభాధ్యక్షులు మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ రావు గారికి, ఉదయగిరి యంగ్ అండ్ డైనమిక్ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి, మేడం ప్రవీణ మేడం గారికి, మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారికి, స్టేజీ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఐదేళ్ల రాక్షస పాలనకు విముక్తి చెంది ఎన్నో ఆశయాలతో బాబు గారిని ముఖ్యమంత్రిగా, మన శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారిని భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. అన్నా, ఇది మా మండలం ఫ్లోరైడ్ మండలం. ఈ ఈ ఈ పంచాయతీలోనే ఉండే గ్రామాల్లో ఫ్లోరైడ్ ఎక్కువ ఉండడం వల్ల అందరికీ మోకాళ్ళ నొప్పులు, కాళ్ళు ఇబ్బందులు వస్తున్నాయన్నా. ప్రతి గ్రామంలో ఈ పంచాయతీలో రెండు హ్యాబిటేషన్లలో వాటర్ ప్లాంట్లు లేవనా. ప్రభుత్వాన్ని దృష్టి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మా గ్రామం కనీ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో కనేపాడు గ్రామం ఉందన్న. ఆ గ్రామానికి వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేయవలసిందిగా తమరిని కోరుకుంటున్నామన్నా. అదేవిధంగా కాంగ్రెస్ వైసీపీ ప్రభుత్వంలో భూ పంపిణీ పేరుతో దోపిడీ చేసి దోపిడీ చేశారన్న. మా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒక్కరికి కూడా సెంటు పొలం అందిన దాఖలాలు లేవన్నా. ఈ ఐదేళ్లలో త్వరలో మీరు కలెక్టర్ గారితో దృష్టికి తీసుకెళ్లి కనేపాడు రెవెన్యూలో అసైన్మెంట్ భూమి ఖాళీ ఉందన్న. ప్రతి ఒక్కళ్ళకి దాదాపు రమేరమని ఒక నూట యాభై కుటుంబాలకి పొలం లేని వాళ్ళు ఉన్నారన్న. కలెక్టర్ గారి దృష్టికి మీరు తీసుకెళ్లి ప్రతి ఒక్కళ్ళకి పట్టాలు ఇప్పించి మనం ఆదుకోవాల్సిందిగా వారిని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.